హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీతో నేను latest gold ear rings models అయితే కొన్నిటిని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎందుకంటే ఈ రోజు కలెక్షన్లో మీరు చూస్తున్నటువంటి ఇయర్ రింగ్స్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో ముందు ఎప్పుడు మీరు ఎక్కడ చూడనటువంటి మంచి మంచి మోడల్స్ అన్నీ కూడా ఈరోజు మీకోసం నేను మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఎవరైనా కొత్తగా లైట్ వెయిట్లో కానీ కొంచెం హెవీ వెయిట్లో కానీ గోల్డ్ ఇయర్ రింగ్స్ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించి మరొకటి అనమాట. అంత బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా డిజైన్ చేసి ఉన్నాయి. ప్రతి ఇయర్ రింగ్స్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టుకొని కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. ఈ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అవి అన్ని ఫేసెస్ వాళ్ళకి, రౌండ్ ఫేస్ వాళ్ళకి, అన్ని ఫేసెస్ వాళ్ళకి కూడా చాలా బాగా సెట్ అవుతాయి ఫ్రెండ్స్. వీటిలో కొన్నిటిని మనం డైలీ వేర్గా యూస్ చేసుకోవచ్చు, లైట్ వెయిట్లో ఉండేటటువంటి ఇయర్ రింగ్స్ని. కొన్ని మనకి హెవీగా ఉన్నాయి కదా, అవి మనం అకేషనల్గా పార్టీస్కి, ఫంక్షన్స్కి వేసుకున్నట్టయితే లుక్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా మంచి మంచి యూజ్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు GST, making charges ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, I hope ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు బాగా నచ్చేసాను అనుకుంటున్నాను. మరలా మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.